బంజారా, గోర్, లంబాడి మేధావులు, ఎంప్లాయీస్ల సమావేశం జరుగుతుంది ఇక్కడ. ఈ సమావేశంలో లంబాడి జాతి మీద దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద ఎట్లా తిప్పికొట్టాలి, ఆ దుష్ప్రచారాన్ని, ఆ చెడు ముద్రల్ని ఎట్లా తిప్పికొట్టాలని చర్చ జరిగింది. మేము లంబాడీలం ఆల్రెడీ గత 300 సంవత్సరాలుగా బ్రిటిష్ ప్రభుత్వంలో కానీ నిజాం ప్రభుత్వంలో కానీ మేము ట్రైబల్గానే ఉన్నాము. కానీ కొంతమంది దుర్మార్గులు, దుష్టశక్తులు లంబాడీలు మధ్యలో కలిశారని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మధ్యలో కాదు, 1950లో భారత రాజ్యాంగం వచ్చింది. 50 నుండినే మేము రాజ్యాంగంలో ట్రైబల్గా ఉన్నాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం 50 నుంచి 76 వరకు అమలు చేయలేదు. అదే పక్క ఆంధ్రాలో, రాయలసీమలో అమలు జరిగింది. ఒకవేళ 1950లో అమలు చేసి ఉంటే ఇవాళ ఇలాంటి దుష్ప్రచారము, దుర్మార్గము జరిగేది కాదు. కాబట్టి భారత రాజ్యాన్ని అమలు చేయకపోవడమే ఒక దుర్మార్గము. మేము పార్లమెంట్ ప్రక్రియ, పార్లమెంట్లో, రాజ్యసభలో, రాష్ట్రపతి గెజిట్ ద్వారా మేము షెడ్యూల్ ట్రైబ్లో ఉన్నాము. ఇప్పుడు కాదు, 300 సంవత్సరాలుగా ఉన్నాము. ఇప్పుడు మమ్మల్ని చొరబాటుదారులు, నకిలీలను ప్రచారం చేయడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ మేధావులు, లంబాడి, గోర్, బంజారా మేధావులు, ఎంప్లాయీస్లు, ఉద్యోగస్తులు పెద్ద ఎజెండాగా చర్చించారు. దీని మీద త్వరలో మా యాక్షన్ ప్లాన్, మేము మొత్తం 33 జిల్లాల్లో తండ తండ ఒక పరివర్తన యాత్ర చేసి అంతిమంగా జనవరిలో 1,00,000 మందితోటి హైదరాబాద్లో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర మహా ధర్నా పెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చాము. ఒకవేళ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి మా లంబాడి జాతి మీద చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్ష మీటింగ్ పెట్టండి. పెట్టి మా మీద దుష్ప్రచారం చేస్తారు కదా కోయా, గోండు, కొంతమంది రాజకీయ శక్తులు, దీని మీద ముఖ్యమంత్రి వివరణ ఇవ్వాలి. రాజ్యాంగబద్ధంగానే లంబాడీలు ట్రైబల్లో ఉన్నారా లేదా ఇల్లీగల్గా ఉన్నారా? అఖిల పక్షం మీటింగ్ పెట్టి BRS, BJP, CPI, CPM అన్ని రాజకీయ పక్షాలతో అఖిలపక్షం మీటింగ్ పెట్టి ఈ దుష్ప్రచారం మీద ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే ఉంది. ఇంత దుర్మార్గంగా దుష్ప్రచారం జరుగుతుంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి దీని మీద నోరు విప్పకపోవడం, ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ నోరు విప్పకపోవడం, కేంద్రంలో ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు నోరు విప్పకపోవడం అంటే లంబాడీలకు వ్యతిరేకుల వీళ్ళు. ఒకవేళ లంబాడీ జాతి మీద ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి అఖిలపక్ష మీటింగ్ పెట్టి మా విషయాల్ని బహిర్గతంగా ఈ సమాజానికి చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. చెప్పని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా లంబాడీ జాతిని జాగృతం చేసి, పరివర్తన యాత్ర చేసి, సంఘటిత శక్తిగా పరిచి జనవరిలో మహాధర్నాకు పిలుపు ఇవ్వబోతున్నాం. అదే ఇవాళ చర్చ జరిగింది. జై భీమ్, జై sevalal, thank you, జై గోర్.
బంజారా. ఈరోజు లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంజారా మేధ జరుగుతూ ఉన్నది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మన గిరిజన సోదరులైన కోయ మరియు గోండు సోదరులు లంబాడీలు గిరిజనులు కాదు, వాళ్ళను ఎస్టీ జాబితాలో అన్యాయంగా చేర్చారు, వారిని ఎస్టీ జాబితా నుండి తీయాలని చెప్పేసి అంటా ఉన్నారు. దీంట్లో ఈ సమాజం